వస్తుంది పనులు ఎలా జరుగుతున్నాయో. ఇంకా లెఫ్ట్ సైడ్ వైపు కానీ రైట్ సైడ్ వైపు కానీ రెండు పక్కల ఈ డక్టుల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే స్పీడప్ చేశారు. ఇంతకు ముందు తీసిన వీడియో కానీ ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇంతకు ముందు సైట్ క్లియరెన్స్ అప్పుడప్పుడే కంప్లీట్ అవుతా వస్తుంది. ప్రెసెంట్ అదంతా కంప్లీట్ అయిపోయి ఇక్కడ వర్క్స్ అయితే స్పీడప్ చేస్తారు. Amaravati క్యాపిటల్ సిటీలో ఏంటంటే మెయిన్గా రోడ్లకి చాలా ప్రయారిటీ ఇస్తున్నారు. రోడ్లకి అన్ని పక్కల రెండు వైపులు ఏంటంటే ఎక్కువగా పైప్ లైన్స్ అయితే ఉంటాయి. పైప్ లైన్స్ అంటే మనకి కరెంట్కి సంబంధించిన పైప్ లైన్స్ అంటే డక్టులు అయితే నిర్మిస్తారు మధ్యలో. ఆ డక్టులో ఈ ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటాయి. అలాగే power supply power supply lines, ఇంకా ఏంటంటే కేబుల్ వైర్స్ అవన్నీ ఉంటాయి. అలాగే పక్కన ఏంటంటే వేస్ట్ వాటర్కి సంబంధించిన pipe lines, duct pipe ducts ఉంటాయి. ఇక్కడ మీరు చూసేది వచ్చేసి వేస్ట్ వాటర్కి సంబంధించిన పైప్ Ducts ఇవన్నీ. అలాగే ఐసిటీ పైప్ Ducts ఉంటాయి. ఐసిటీ పైప్ Ducts అంటే ఐటీకి సంబంధించిన పైపులు అన్ని వైరింగ్ సిస్టమ్ అంతా ఆ ఐసిటీ పైప్ డక్ట్స్లోకి అయితే వస్తాయి. అలాగే వాటర్ సప్లైకి సంబంధించిన పైపులు అలా ఇవన్నీ అయితే ఉంటాయి. ఇది వచ్చి స్టోమ్ డ్రైన్ వాటర్కి సంబంధించిన పైప్ Ducts. అంటే వా వేస్ట్ వాటర్ అంటే వర్షపు నీరు కూడా వేస్ట్ అవ్వకుండా ఈ పైపుల ద్వారా మనకి స్టోరేజ్ అవ్వడానికి ఈ డక్టులు కూడా ఇంపార్టెంట్ పోషిస్తాయి, అంటే కీ రోల్ పోషిస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి N eleven E seven junction అంటారు. ఇక్కడ రోడ్లకి అన్ని